నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఉదయము మరి కంటిన్యూస్ బైబిల్ మెడిటేషన్ లో రెండో రాజుల గ్రంథాన్ని ప్రస్తుతం ధ్యానిస్తున్నాము. నిన్నటి దినము 7వ అధ్యాయంలో నుండి 24 అవర్స్ మరి ఆ యొక్క మిరకిల్ మహా అద్భుతాన్ని నిన్నటి దినము మనము ధ్యానించాము. షోమ్రోను పట్టణపు కరువు రేపు ఈ సమయానికి తీర్చబడుతుందని ఎలీషా నోట వెంట వచ్చిన మాట, అది యెహోవా మాట, దేవుని మాట, ఆ పలకబడిన మాట నిశ్చయముగా అది ఖచ్చితంగా ఆ సమయానికి అది జరిగింది. రేపు ఈ దినానికి రూపాయి ఒకటింటికి సన్నన పిండి మరి ఆ యొక్క యవల పిండి అమ్మబడుతుందని చెప్పేసి మరి ఆ యొక్క ఎలీషా నోట వెంట వచ్చిన మాటను దేవుని కనపరిచి తూచా తప్పకుండా జరిగించినట్లుగా షోమ్రోను పట్టణపు కరువు తీర్చబడినట్లుగా నిన్నటి దినము మనము ధ్యానించాము. రెండవ రాజుల గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనము. ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి, యెహోవా క్షామకాలము రప్పింపబోచున్నాడు, 7 సంవత్సరములు దేశములో క్షామము కలుగునని చెప్పి, నీవు లేచి నీవును నీ ఇంటి వారును ఎచ్చట ఉండుట అనుకూలమో అచ్చటికి పోవుడనగా. మరి దేవుడు మరి కరువు వస్తుందని మరి ఆ యొక్క ఎలీషాకు బయలుపరిచాడు. నిజంగానే దైవజనులకి ఉన్న ప్రత్యక్షత ఎంత గొప్పదో చూడండి. ఆయనకి ముందుగా భవిష్యత్తులో జరగబోతున్న విషయాలు కూడా దేవుడు బయలుపరుస్తున్నాడు. అందును బట్టి ఆయన ఆ యొక్క ఎవరైతే తనని ఘనపరిచి ఆతిథ్యం ఇచ్చి తన ఇంట్లో చేర్చుకొని తన కొరకు వారి యొక్క గది కట్టించి సపర్యలు చేసిన ఆ కుటుంబం ఎడల ఆయన అదే ప్రేమతో వ్యవహరిస్తున్నాడు. కరువు రాబోతుంది, ఆ కరువులో మరి నీవు నీ కుటుంబము ఎక్కడ మీకు క్షేమం ఉంటుందో, ఏ ప్రదేశానికి వెళితే మీరు క్షేమంగా మరి సంతృప్తి అయిన ఆహారం తిని క్షేమంగా ఉంటారు, మీరు అక్కడికి వెళ్ళండి, మీ కుటుంబం అక్కడికి వెళ్ళండి అని ఈయన సలహా ఇస్తున్నాడు. నిజంగానే మనకొచ్చేటువంటి కీడులు నష్టాలు కొన్నిసార్లు దేవుడు మనకే బయలుపరుస్తాడు, లేకుంటే మన పైన మెంటార్స్ కి దేవుడు బయలుపరుస్తాడు కదా. ఇక్కడ దేవుడు ఇక్కడ ఎలీషాకి బయలుపరుస్తా ఉన్నాడు. కరువు క్షామం రాబోతుంది. మరి అక్కడ దేశంలో అనేక మంది ప్రజలు ఉన్నారు కదా, కానీ ప్రత్యేకంగా షూనేమీరాలికి ఈ యొక్క మరి హెచ్చరిక, మరి జాగ్రత్త కొరకైనా, మరి క్షేమం కొరకైనా, క్షామ కాలంలో కూడా క్షేమము కొరకైన సమాచారాన్ని దేవుడు అనుగ్రహింప చేశాడు. నిజంగానే దేవుని యందలి భయభక్తులు కలిగిన జీవితానికి కదా కరువులో కూడా దేవుడు వారిని సజీవులుగా కాపాడుతాడు అని రాయబడిన మాట ప్రకారంగా మరి ఈమెకు మరి ఎలీషా ఈ వర్తమానం ఇవ్వటం ఆ విధంగా ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చొప్పున చేసి తన ఇంటి వారిని తోడుకొని ఫిలిష్తీయుల దేశమునకు పోయి 7 సంవత్సరములు అక్కడ వాసము చేసెను. ఇప్పుడు దేశంలో క్షామం వచ్చింది. దేవుడు ఆ క్షామాన్ని మరి ఆ యొక్క అద్భుతం చేసి ఆ క్షామం అంతా తీసివేశాడు, మరలా సమృద్ధి ఇచ్చాడు. మరలా ఆ ప్రదేశంలో, ఆ యూదా దేశం ఆ ప్రాంతంలో క్షామం వచ్చింది. మరలా హెచ్చరిక పొందుకొని ఈమె ఫిలిష్తీయ దేశానికి వెళ్ళి అక్కడ 7 సంవత్సరాలు అక్కడ నివాసం చేశారట. అయితే ఆ 7 సంవత్సరములు గతించిన తర్వాత ఆ స్త్రీ ఫిలిష్తీయుల దేశములో నుండి వచ్చి తన ఇంటిని గూర్చియు భూమిని గూర్చియు మనవి చేయుటకై రాజు నొద్దకు పోయెను. ఇప్పుడు ఆమె పేరే ఘనురాలు అని రాయబడింది. అంటే మరి పెద్ద పెద్ద వారి దగ్గర కూడా వెళ్ళి మాట్లాడగలిగినటువంటి అంత ఘనత కలిగిన వ్యక్తిగా ఉంది. ఇప్పుడు ఎక్కడికి వస్తా ఉంది? రాజు దగ్గరకు వస్తా ఉంది. అబ్బా, రాజు నొద్దకు రావటానికి అసలు ఎంత మరి ధైర్యం కావాలండి. ఆమె ఈజీగా రాజు దగ్గరకు వచ్చి మాట్లాడటానికి అక్కడికి మరి ఆయనతో కలుసుకోవటానికి ఇక్కడికి వస్తున్నట్లుగా మనం చూడగలము. అంటే ఆమెకి ఆ రాజ భవనంలో కూడా యాక్సెస్ ఉందన్నమాట. ఆ యొక్క షూనేమీరాలకి ఆ యొక్క రాజు మందిరంలోకి, ఆ రాజ గృహంలోకి వెళ్ళటానికి కూడా ఆమెకి యాక్సెస్ ఉంది. ఇప్పుడు ఆమె రాజు నొద్దకు వచ్చిందంట తన యొక్క సమస్యను చెప్పటానికి. రాజు దైవజనుని పనివాడగు గేహాజీతో మాట్లాడి ఈ ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నిటినీ నాకు తెలియచెప్పుమని ఆజ్ఞ ఇచ్చెను. ఆ సమయంలో చూస్తే సభలో కొలువులో అక్కడ రాజు మరి గెహాజీతో సంభాషణ చేస్తా ఉన్నాడు. అక్కడ ఈ యొక్క ఎలీషా పనివాడైనటువంటి గెహాజీని పిలిపించి అసలు ఎలీషా ద్వారా ఏమేమి అద్భుతాలు జరిగినాయి, అద్భుతాలన్నీ చెప్పమని అతన్ని ఆజ్ఞాపిస్తే అతను 1 by 1 1 by 1 చెప్తా ఉన్నాడు. ఆ యొక్క కుండలో విషయం, అది ఆహార విషయం కావటం, అందులో పిండి వేసిన సంగతి చెప్పుంటాడు. ఇంకా ఏదైతే అద్భుతాలు మనం ధ్యానించామో వాటన్నిటి గురించి చెప్తూ ఉంటుండగా ఆఖరిగా మరి ఏ అద్భుతం దగ్గర ఉన్నాడంటే ఆయన మరి ఒక బిడ్డను బ్రతికించాడు. అతడు ఒక మృతునికి ప్రాణము తిరిగి రప్పించిన సంగతి వాడు రాజునకు తెలియ చెప్పుచుండగా అద్భుతాలన్నీ ఒక్కొక్కటి ఏకరువు పెడుతున్నాడు. అయ్యా, నీళ్లలో గొడ్డలు పడింది, ఆ గొడ్డలు కూడా ఆయన ఒక కొమ్మ వేస్తే నీళ్లు పైకి తేలింది అని ఏదైతే అద్భుతాలు మరి ఆయన జరిగించాడో మరి అవన్నీ కూడా ఆయన ఏకరువు పెడతా ఉన్నాడు 1 by 1. ఆఖరి ఎక్కడున్నాడంటే చనిపోయిన బిడ్డ తిరిగి బ్రతికించిన ఆ సంఘటన గురించి ఆ రాజుతో మాట్లాడుతున్నాడు. ఒక మృతునికి ప్రాణము తిరిగి రప్పించిన సంగతి వాడు రాజునకు తెలియ చెప్పుచుండగా ఆ యొక్క సంఘటన వివరిస్తా ఉన్నాడు. ఇదిగో ఈ అద్భుతం జరిగిందయ్యా, ఈ అద్భుతం జరిగిందయ్యా, నీకు కూడా తెలుసు కదా, మొన్ననే 24 అవర్స్ అద్భుతం జరిగింది, కొద్ది కాలం క్రితం మన దేశంలోనే జరిగింది కదా. మరి ఆ సిరియా రాజు మన దేశం మీదకి వచ్చినప్పుడు ఆయన ఆ సంగతులు తెలుసుకొని చెప్పాడు కదా, మరి అన్ని విషయాలు నీకు బయలుపరిచాడు కదా. ఇవన్నీ మాటలు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు, సంభాషణ చేస్తా ఉన్నారు. ఆఖరికి ఈ యొక్క ఆ చిన్న కుమారుడిని బ్రతికించిన సంఘటనను అతను వివరిస్తుంటుండగా ఎలీషా బిడ్డ బ్రతికించిన బిడ్డ గురించి, ఎలీషా బ్రతికించిన బిడ్డ తల్లి తన ఇంటిని గూర్చియు భూమిని గూర్చియు రాజుతో మనవి చేయవచ్చును. అదే సమయంలో ఆమె అతని దగ్గరికి తన యొక్క ఇంటి గురించి, అయ్యా 7 సంవత్సరాలు మేము ఇక్కడ లేము, మరి మా ఇల్లు మా పొలము మాకు సంబంధించిందంతా కూడా ఇక్కడే ఉండిపోయినాయి అయ్యా అని వాటి గురించి మనవి చేయటానికి ఆమె వచ్చింది కదా. ఆ భూమిని గూర్చియు మరి రాజుతో మనవి చేయవచ్చును. అంతట గెహాజీ, నా ఏలిన వాడవైన రాజా, ఆ స్త్రీ ఇదే, మరియు ఎలీషా తిరిగి బ్రతికించిన ఈమె బిడ్డ వీడే అని చెప్పగా, అంటే ఆమె కుమారుడు కూడా వెంట పెట్టుకొని వచ్చి ఉంటది. అప్పటికి వాడు ఆ పిల్లవాడు ఎదిగుంటాడు. ఇప్పుడు 7 సంవత్సరాలు, అంతకుముందు కొన్ని సంవత్సరాలు అయి ఉంటది ఆ బిడ్డ పుట్టి. ఇప్పుడు ఆ కుమారుడు వెంట పెట్టుకొచ్చినట్టుంది. అంతటి గెహాజీ, నా ఏలిన వాడవైన రాజా, ఆ స్త్రీ ఇదే, మరియు ఎలీషా తిరిగి బ్రతికించిన ఈమె బిడ్డ వీడే అని చెప్పగా, హల్లెలూయా. చూడండి ఆ కోఇన్సిడెన్స్ చూడండి. మరి అతను చెప్తూ ఉన్నాడు, అదే సమయానికి ఆమె రావటము, అదే సంఘటన, ఆమె గురించిన విషయం అతను మరి చెప్తూ ఉన్నాడు. ఆ సమయానికి దేవుడు ఆమెను అక్కడికి రప్పించాడు. చూడండి మా దేవుని కార్యాలు ఎంత ఆశ్చర్యకరాలండి, ఎంత అద్భుతాలండి కదా. ఆమె ఒక మనవి చేయటానికి రాజు యొద్దకు వచ్చింది. ఏం మనవి చేయటానికి వచ్చింది? తన ఇంటిని గూర్చి, భూమిని గూర్చి మరి రాజుతో మనవి చేయటానికి వచ్చింది. అయ్యా నా భూమి నాకు తిరిగి ఇచ్చేయండి, నా ఇల్లు నాకు తిరిగి ఇచ్చేయండి, మరి నేను ఇట్లా 7 సంవత్సరాలు ఫిలిష్తీ దేశానికి పోయి అక్కడ ఉన్నానయ్యా, తిరిగి నాది నాకు ఇప్పించండి అని ఆమె అడగటానికి వస్తే, ఆమె నోరు తెరిచి అడగక ముందే ఇక్కడ దేవుడు కార్యం చేస్తా ఉన్నాడండి. అబ్బా, మన దేవుడు ఎంత అద్భుత ఆశ్చర్య మహత్కార్య సూచక్రియలు చేసేవాడండి. కొన్నిసార్లు మనం అనుకుంటాం, మా కొన్ని కార్యాలు ఎంత సులువుగా అయిపోయినాయి కదా, ఇలా వెళుతూనే అలా చక్కబెట్టుకొచ్చామని కొన్నిసార్లు అనుకుంటాం కొన్నిసార్లు కదా. దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. దేవా ఎంత అద్భుతం చేసావా, ఎంత సులువుగా అంటే అసలు మనం అనుకో, అసలు అంత సులువుగా కార్యం అయిపోద్దని మనం ఏదో చాలా టఫ్ గా ఉంటది, ఎలా ఉంటదని ఊహించుకుంటూ వెళ్తాం. కానీ దేవుడు అది చాలా ఈజీగా ఇన్స్టాంట్ గా దాని కార్యం జరిగించినప్పుడు మనం చాలా ఆశ్చర్యచకితులవుతాము. తర్వాత దేవునికి కృతజ్ఞతలు కూడా చెల్లిస్తాము. రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆమె అతనితో సంగతి తెలియచెప్పెను. ఇప్పుడేమో కూడా కన్ఫర్మ్ చేస్తా ఉంది. గెహాజీ ఒట్టి మాటలు చెప్పినట్టుగా కాకుండా అది సాక్ష్యంగా రుజువుగా మరి అక్కడ అతనికి తెలియ చెప్పబడతా ఉంది. గెహాజీ ఒక మాట చెప్పాడు, దాన్ని షూనేమీయురాలు స్థిరపరుస్తా ఉంది. అవునయ్యా, అది నా పక్షాన జరిగింది, ఇదిగో ఈ కుమారుడిని ఆయన బ్రతికించాడు, నా కుమారుడికి తలనొప్పి వచ్చి ఒక దినాన్ని ఇలాగ చనిపోయాడయ్యా, చనిపోతే ఈ బిడ్డను మరి ఆయన బ్రతికించాడని ఆమె సాక్ష్యం ఇస్తా ఉన్నది. కాబట్టి రాజు ఆమె పక్షముగా ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తును ఆమె దేశము విడిచినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించిన పంట యావత్తును ఆమెకు మరలా ఇమ్మని చెప్పెను. హల్లెలూయా. చూడండి, అద్భుత కార్యము చూడండి. ఆమె కేవలము ఆమె యొక్క ఇల్లు, ఆమె పొలము తిరిగి స్వాధీనపరచుకోవటానికి వచ్చింది, విడిచిపెట్టి వెళ్ళిపోయింది కరువు దినాలలో. అది రాజంతా దాన్ని అంతా కూడా జప్తు చేసుకున్నాడు. మరలా తర్వాత తన ఇల్లు తన తీసుకుందాం, తన పొలం తన స్వాధీనపరచుకుందాం అని వస్తే ఇక్కడ అద్భుతం చూస్తే ఆమె సొత్తు యావత్తును ఆమె పక్షముగా ఒక అధిపతిని నియమించి, హల్లెలూయా, దేవుడి అద్భుత కార్యము మన జీవితాల్లో కూడా చేస్తున్నాడండి. ఏదైతే మనం పోగొట్టుకున్నామో, ఏదైతే దుష్టుడు మన యొద్ద నుంచి దొంగిలించాడో, ఏది దుష్టుడు మన యొద్ద నుంచి మరి వాడు మరి మోసరూపకంగా ఏ కారణంగా మన యొద్ద నుంచి వాడు దొంగిలించాడు, వాడు 7 ఫోల్డ్ బ్లెస్సింగ్ గా తిరిగి మనకిస్తాడండి. దుష్టుడు ఒక మార్గమును వచ్చి 7 మార్గములు పారిపోనినట్లుగా వాడు ఏదైతే మన యొద్ద నుంచి దొంగిలించాడో అవన్నీ కూడా ఆ 7 మార్గములో నుంచి వాడు పారిపోయినట్లుగా, అంతేకాదు వాడు తిరిగి 7 ఫోల్డ్ గా తిరిగి మనకిస్తాడండి. He will give back. మన యొక్క సొత్తుని ఇంట్రెస్ట్ తో సహా దేవుడు కట్టిస్తాడండి. నిజంగా దేవుని యొక్క లెక్కలు ఎంత అద్భుతాలండి. ఆ యొక్క ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు కదా, కానీ తిరిగి వాళ్ళు వచ్చేటప్పుడట మరి తమ కష్టార్జితమును వారు దోచుకుని వచ్చిరి. ఏదైతే బానిసత్వంలో వారు ఏదైతే తమకు రావాల్సిన ఆదాయాన్ని వారు పొందుకోలేకపోయారు కదా, ఫరో వారిని ఎంత కష్టపెట్టాడు కదా, వారి చేత ఎంతో శ్రమ కలిగిన పనులు చేపించాడు, కానీ తగిన ఆదాయం ఇవ్వల. ఆఖరికి మోషే అహరోనులు వచ్చి ఇలాగన మా దేవుని ఆరాధించటానికి మాకు సెలవివ్వు, మేము వెళ్ళి వస్తామంటే ఇంకా ఎక్కువైన శ్రమ పెట్టారంట. వాళ్ళకి ఇచ్చేటువంటి ఇటుకలు తయారు చేయటానికి ఇచ్చే ఆ కొయ్యకాలు కూడా ఇవ్వకుండా వాళ్ళు చాలా కష్టపడి అది కూడా మీరే సమకూర్చుకోవాలని వారిని చాలా హింసించినట్లుగా, వారి కొట్టినట్లుగా, చాలా బాధ పెట్టినట్లుగా మనకు తెలుసు. కానీ వాళ్ళు తిరిగి బయటకు వచ్చేటప్పుడు ఐగుప్తీయులను దోచుకున్నారట. ఆ బంగారు వెండి నగలు వస్త్రాలతోటి ఆ ఇరుగు పొరుగున్నటువంటి స్త్రీల దగ్గర నుంచి ఐగుప్తు స్త్రీలు తీసుకున్నారట. అట్టి విధంగా మరి విస్తారమైన ధనము, అది ఎక్కడదండి ఆ ధనము? వారి కష్టార్జితం. అది ఏదైతే ఆ కష్టార్జితాన్ని వారు పొందుకోలేకపోయారో ఈ సమయంలో వారు దోచుకుని తీసుకొని వచ్చారండి. యోవేలు గ్రంథకర్త మరి ఆ యొక్క 2వ అధ్యాయంలో రాస్తాడు, సంవత్సరాల పంటను తిరిగి మీరు పొందుకొందురు. ఏ చీడ పురుగులు, ఆ యొక్క ఏదైతే పసర పురుగులు, ఏ పురుగులు తినివేసిన పంట, మరి ఆ యొక్క మహాసైన్యము తినివేసిన పంటను నేను తిరిగి మరలా మీకు అనుగ్రహింప చేసుదునని ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చు దేవుడై ఉన్నాడు. సంవత్సరాల పంటను దేవుడు మనకు అనుగ్రహించనై ఉన్నాడు. ఏది నువ్వు నష్టపోయావు అనుకున్నావా? ఏది నువ్వు మరి పోగొట్టుకున్నాను అనుకుంటున్నావా? నిశ్చయంగా దేవుడు నీకు ఇవ్వనై ఉన్నాడు. మరి యొక్క 128వ కీర్తనలో రాయబడినటువంటి మాటలు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించెదవు. మన కష్టార్జితం అది ఒట్టిగా పోయింది, నష్టపోయాము, అయ్యో మనం అనుభవించవలసిందంతా కూడా మరి పరాయి వారి పాలైపోయింది, లేకుంటే మరి వ్యర్థంగా ఖర్చు అయిపోయిందని ఒకవేళ నువ్వు ఈ దినం అనుకుంటుంటే గనక దేవుడు నిశ్చయంగా నీకు అది అనుగ్రహింప చేయి దేవుడై ఉన్నాడండి. నా మట్టుకు నాకైతే ఈ వాగ్దానం దేవుడు నాకు దయచేశాడు. ఇక షూనేమీరాలకు వాగ్దానాన్ని నాకు ప్రవచన రూపకంగా ఒక దైవజనురాల ద్వారా మాట్లాడి ఉన్నాడు. ఒక సంవత్సరాల పంటను తిరిగిస్తారనే వాగ్దానము దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు. నిశ్చయంగా ఈ రెండు వాగ్దానాలు నేను స్వతంత్రించుకుంటున్నాను. న్యూ జెరూసలేం షెల్టర్స్ విషయంలో దేవుడి అద్భుత ఆశ్చర్య మహత్కార్యాన్ని నా జీవితంలో దేవుడు నిశ్చయముగా జరిగిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. రుజువులు సాక్ష్యాలతో సహా కొన్ని రోజుల తర్వాత మీ మధ్య నేను ఈ సాక్ష్యం పంచుకుంటాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. దేవుడు నమ్మదగిన దేవుడండి, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఏదైతే ఆ వాక్యములో రాయబడిన మాట ఉందో దాన్ని మనం విశ్వసించాలి. దేవుడు నమ్మటం అంటే ఏంటి? రాయబడిన ఈ వాక్యమే. దేవుడు ఏమైనా మన కంటికి కనిపిస్తున్నాడా?
కదా. మన కంటికి కనిపించుకున్న దేవాది దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలిన వాడు, ఆకాశము సింహాసనముగా భూమి పాదపీఠంగా చేసుకుని మరి ఏలుతున్న దేవాది దేవుడు, ఆయన నోటి నుంచి వచ్చిన మాట నిశ్చయంగా నెరవేర్చబడింది. మనము కేవలం ఆ వాక్యం మీద నమ్మకం పెట్టుకొని బ్రతికితే చాలు. ఆ వాక్యమైన యేసు క్రీస్తుని మనం నమ్మగలిగితే చాలు. ఆ వాక్యమే మన జీవితాలలో కార్యం జరిగిస్తుంది. మనం నమ్మిన ఆ యొక్క వాక్యము ద్వారా మనము ఏది రాయబడిందో, పలకబడిందో ఆ వాక్యాలను, రాయబడిన విషయాలను మనం స్వతంత్రించుకుంటాం. హల్లెలూయా. ఏదైనా ఒక వాగ్దానం వచ్చింది, ఏదైనా ఒక ప్రవచనం నీ మీద పలకబడింది, ఇంకా నువ్వు నెరవేర్చబడలేదా, ఏమి నిరాశ చెందవద్దు. దేవుడు తగిన సమయంలో, నిర్ణయ కాలములో, కాలము పరిపూర్ణమైనప్పుడు సమయం ఉంది. We have to wait upon the Lord for that perfect timing. ఆ యొక్క సమయం ఒకటి ఉందండి. దేవుడు నిర్ణయించిన ఒక సమయం ఉంది. కాలములు, గడియలు, సమయములు ఆయన స్వాధీనమందున్నాయి. నిశ్చయముగా దేవుడు నీకు మాట ఇచ్చాడా? అవును, ఆమెన్ అంతే, కలుగునుగాకంతే, అది జరిగిపోయిందంతే. ఆత్మలో మనం పొందుకున్నాము. నేచురల్లో కూడా ఈ యొక్క మరి యొక్క మన యొక్క అనుదిన జీవితంలో కూడా దాన్ని మనం పొందుకుంటామండి. నిశ్చయముగా మనకు అనిపిస్తుంది, అయ్యో ఇంకా అది ఇంకా వాగ్దానం నెరవేర్చబడలేదు, ఎన్ని దినాలుగా ప్రార్థన చేస్తున్నాను, ఈ కార్యం సఫలపరచబడలేదంటే, దేవుడు ఎప్పుడో మనం ప్రార్థించిన మొదటి రోజే విన్నాడండి ఆయన. మనం మరి యొక్క మన ఏ దినమైతే ఈ యొక్క విషయం గురించి ప్రార్థించడం మొదలు పెట్టామో ఆ దినమే ఉన్నాడు కదా. నీ కన్నీళ్లు నా బుడ్డిలో దాచబడి ఉన్నాయి, నీ ప్రార్థనలన్నీ కూడా నా కవిలలో రాయించబడి ఉన్నాయి. హల్లెలూయా. కవిల అంటే పుస్తకము. మన యొక్క కన్నీటి ఆ బొట్టులన్నీ కూడా ఆయన బుడ్డిలో దాచబడి ఉన్నాయండి. మన ప్రార్థనలన్నీ కూడా దేవుని యొక్క సముఖమందు రాయబడి ఉన్నాయి. హల్లెలూయా. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. హల్లెలూయా. మనం యథార్థంగా జీవిస్తూ చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు ఆయన వింటున్నాడు, ఆయన ఆలకిస్తా ఉన్నాడు. కానీ ఆయన ఒక సమయాన్ని నిర్ణయించి పెట్టాడు. ఆ సమయం కాంది ఆయన కూడా ఏమి చేయడు. ప్రతి విషయం కూడా సమయానుకూలంగా మనం పొందుకుంటాం, సమయానుసారంగా మనం పొందుకుంటాం, నిర్ణయించబడిన సమయం బట్టి పొందుకుంటాం. మరి ఆది కాండము 3వ అధ్యాయము 15వ వచనంలో మరి అక్కడ వాగ్దానం వచ్చింది ఏమని? పాపము లోకంలో ప్రవేశించినప్పుడు రక్షకుడు వస్తాడు, స్త్రీ సంతానము వస్తుందని. మరి ఇక పలకబడిన ప్రవచనం నెరవేర్పుకి ఎన్ని వేల సంవత్సరాలు పట్టిందండి క్రీస్తు ప్రభు యొక్క మరి ఇక లోకంలోకి రావటానికి. మరియా మరి ఆ యొక్క కన్యక అయిన మరియ గర్భవతి. మరి యెషయా గ్రంథకర్త ప్రవచించిన ప్రవచనము, యెషయాలో రాయబడిన మాట, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలును పేరు పెట్టబడునని ఆ రాయబడిన ఆ మాట మరి నూతన నిబంధన కాలంలోకి వచ్చి క్రీస్తు ప్రభు పుట్టేటప్పటికి 700 సంవత్సరాలు అయిందంట. అంటే కానీ ఆ పలకబడిన మాట ఏదైతే ఉందో అది కార్యరూపము దాల్చి కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారిగా క్రీస్తు ప్రభు లోకంలో పుట్టాడు. గలతీ 4:4 ఏమి రాయబడి ఉంటదంటే, కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుని పంపెను. ఆయన మరి ఆ సమయంలో కుమారుడు ఈ లోకానికి ఆయన స్త్రీ యందు పుట్టాడు. మరి పలకబడిన ఆ మాట, మరి అక్కడ స్త్రీ సంతానము వలన ఇటు విధంగా మరి యొక్క పాపము నిర్మూలమవుద్దంటే అదే వాగ్దానము నెరవేర్చబడటానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టింది. దేవుడు తన కార్యాన్ని జరిగించటానికి ఆ మాటను పొదిగింప చేస్తాడంట. తర్వాత ఆ మాట తను పంపిన కార్యాన్ని, ఆయన నోట నుండి వచ్చిన కార్యాన్ని సఫలపరుస్తుందంట. హల్లెలూయా. ఇటు విధంగా ఈ దినము దేని కొరకు నువ్వు కనిపెట్టినా కూడా నిశ్చయంగా దేవుడు నీకు అనుగ్రహింప చేస్తాడు. కొరతలున్నాయా? దేవుడు ఆ కొరతలు తీరుస్తాడు. కరువులో కూడా దేవుడు నిన్ను సజీవురాలుగా కాపాడుతాడు. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు కాపాడుతాడు. పోషణకర్తే, సంరక్షకుడే ఆయన పోషిస్తాడు, మరి భద్రపరుస్తాడు, కనుపాపలే కాపాడుతాడు కదా. మన దేవుడు ఎంత అద్భుతకరుడైన దేవుడు అండి. ఆయన మనం నమ్మగలిగితే, విశ్వసించగలిగితే అది ఎంత మరి మనకి ఇబ్బందికరమైన పరిస్థితి అయినా కూడా దేవుడు వాటన్నిటిలోంచి తప్పించి మనను క్షేమంలోకి, సమాధానంలోకి, నెమ్మదిలోకి తీసుకుని వెళ్తాడు. మనం చేయవలసింది కేవలం నమ్మిక మాత్రం ఉంచాలంటే అంతే. దేవుడు చెప్పిన మాట మీద నమ్మకం మాత్రం పెట్టాలి. ఆ నమ్మికే మన లోపల కార్యం జరిగిస్తుంది. ఆ యొక్క వాక్యము నెరవేర్చబడటానికి అనుకూలత దయచేస్తుంది. కనుక మనమందరము నమ్ముదాము, దేవుడు మన ఎడల పలికిన ప్రతి వాగ్దానము నెరవేర్చబడుద్దని నమ్ముదాము. అటు విధమైన ఆ గొప్ప ఆశీర్వాదము, గొప్ప దీవెన, గొప్ప క్షేమాన్ని మనం పొందుకుందాము. ఆయన ఇమ్మానుయేలు దేవుడుగా, విడువని ఎడబాయని దేవుడుగా ఉండి మన చేయి పట్టి నడిపిస్తా ఉన్నాడు. మన పక్షాన యుద్ధాలు చేస్తా ఉన్నాడు. ఆయనే మన పక్షాన న్యాయకర్త అయి ఏమేమి మనకు న్యాయము జరిగించాలో న్యాయము జరిగిస్తున్నాడు. రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. మరి కీర్తన గ్రంథంలో రాయబడిన మాట, లోకములో న్యాయము జరిగించు దేవుడు ఉన్నాడని లోకులు ఒప్పుకుంటారట.
ఒక మాట యెషయా గ్రంథకర్త రాస్తాడు, తన కొరకు కనిపెట్టుకుని వారి విషయమై కార్యము సఫలము చేయగలగ దేవునిని ఎవరు ఎప్పుడూ చూచి ఉండలేదు, అట్టి దేవుడు కలడన్న సమాచారము లేదని రాయబడింది. అంటే తన ఎవరైతే మనం విశ్వసించి ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థనలు విని కార్యము సఫలం చేయు దేవుడు ఇక ఎవరు లేరట. కేవలం దేవాది దేవుడైన యెహోవా మాత్రమే. ఆయన యేసు నామములో పెట్టే ప్రతి మొర ఆలకిస్తున్నాడు. కార్యము సఫలము చేయు దేవుడు కలడన్న సమాచారం కూడా మనుషులకు వినబడలేదంట. కానీ దేవుడు మరి వారికి తెలీదు ఒక దేవుడు ప్రార్థన ఆలకించి జవాబిస్తాడని. కానీ అట్టి దేవుడు మనకున్నాడు. ఆయన కార్యము సఫలము చేయు దేవుడై ఉన్నాడు. ఈ సమాచారము మనుషులకు వినపడలేదు, కానీ మనకైతే అది దేవుడు గోచరపరుచున్నాడు. నేను ప్రార్థన ఆలకించు వాడనై ఉన్నాను, జవాబిచ్చు దేవుడునై ఉన్నాను. తగిన సమయమందు మీకు నేను ఆ కార్యం సఫలపరుస్తాను గనక మరి నా బలిష్టమైన చేతి కింద ఆనుకొని దీన మనస్కులై జీవించండి. మీకు ఏది అవసరమో ఆ సమయానికి నేను నిర్ణయించిన కాలానికి దేవుడిస్తానని చెప్తున్నాడు. ఈ యొక్క షూనేమీరాలి ఎడల నీవు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన శ్రద్ధతో సేవిస్తున్నావా? అది ఎంత పరిస్థితి అయినా కూడా దేవుడు నీకు ఏది వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఈ కృప, పలకబడిన మాట మన జీవితాల్లో నెరవేర్చబడేంత వరకు కూడా నమ్మటమే. దేవుడు నా పక్షాన కార్యం చేశాడు, దేవుడు నా పక్షాన ఈ కార్యం సఫలపరిచాడు, ఎస్ నేను పొందుకొని ఉన్నాను, దేవుడు ఎప్పుడో నా ప్రార్థన విన్నాడు, నేను పొందుకొని ఉన్నాను, దేవా నీకు కృతజ్ఞత ఆస్తుతులు కదా. మనం జస్ట్ thanks giving మనం చేసుకుంటూ వెళ్ళిపోవటమే. దేవునికి స్తుతులు దేవా నా ప్రార్థన ఆలకించావు, నాకు జవాబు ఇచ్చావు, నాకు ఏది కావాలో అనుగ్రహింప చేసావు, ఏదైతే నేను దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నానో దాన్ని నాకు అనుగ్రహింప చేసావని ఈ వాగ్దానాలను ఎత్తిపడుతూ మనం ఇలాగున విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగింప చేసినప్పుడు నిశ్చయముగా దేవుడు మనకు కావలసిన అన్నిటిని కూడా అనుగ్రహింప చేస్తున్నాడు. మన ప్రతి ప్రార్థన యొక్క ప్రతి ఫలాన్ని మనం పొందుకుంటున్నాము. దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్ర వందనాలు తెలియచేస్తా ఉన్నాను. హల్లెలూయా, ఆమేన్.